Hi hello welcome back to my channel Neelima Tirupati vlogs and kitchen. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు vellulli karamto talimpu Annam ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక చిన్న రోకలిని తీసుకోవాలి. మీ దగ్గర పెద్ద రోకలి ఉంటే అందులో కూడా దంచుకోవచ్చు. నా దగ్గర లేదు కాబట్టి చిన్న దాంట్లోనే చేస్తున్నాను. అందులో కొంచెం ఒక 1 స్పూన్ జీలకర్ర వేసుకొని బాగా దంచుకోవాలి. తర్వాత ఒక 10-15 vellulli రెబ్బలు పొట్టు తీసి అందులో వేసుకోవాలి. వేసుకొని బాగా దంచుకోవాలి. అవి బాగా నలిగే వరకు దంచుకోవాలి. ఇప్పుడైతే నలిగిపోయాయండి. ఇందులో అయితే 1 స్పూన్ శనగపప్పు వేసుకోవాలి. శనగపప్పు వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. శనగపప్పు బాగా నలిగే వరకు దంచుకోవాలి. ఇప్పుడు శనగపప్పు అయితే నలిగిపోయిందండి. ఇప్పుడు ఇందులోకి 3 స్పూన్స్ కారం వేసుకోవాలి. కావాలంటే మీరు 2 స్పూన్స్ అయినా వేసుకోవచ్చు, లేదంటే ఎక్కువ అయినా వేసుకోవచ్చు. మా కారం చాలా స్పైసీగా ఉంటుందండి. ఇది సన్న మిరప కారం అండి, అందుకే నేను 3 స్పూన్సే వేసుకుంటున్నాను. మళ్ళీ ఇందులో ఉప్పు కలిసి ఉంది కాబట్టి నేను హాఫ్ స్పూన్ మాత్రమే ఉప్పు వేసుకుంటున్నాను. మీరు ఉప్పు కలిసి లేకపోతే 1 స్పూన్ వేసుకోవచ్చు. ఇలా కారం ఉప్పు వేసుకున్న తర్వాత మళ్ళీ దంచుకోవాలండి. నా దగ్గర పెద్ద రోకలి లేదు కాబట్టి చిన్న రోకలితోనే దంచుకుంటున్నాను. పెద్ద రోకలి ఉంటే బాగా వస్తుంది కదా దంచడానికి. ఇలా దంచుకొని కలుపుకోవాలి, అలా తిప్పుకోవాలండి. అన్నీ బాగా కలిసేలాగా దంచుకోవాలి. తర్వాత అందులోకి కొన్ని వాటర్ పోసుకోవాలి. కొన్ని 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 వాటర్ పోసుకోవాలి. ఒకటేసారి మొత్తం పోసుకోవద్దు, కొంచెం పోసుకొని ఒకసారి దంచుకోవాలి. ఆ తర్వాత మళ్ళీ ఇంకొంచెం పోసుకోవాలి. అలా ఇలా కలుపుకుంటూ దంచుకోవాలి.
తర్వాత అది మొత్తం కింద అంటుకున్నంత అయిందండి, అందుకే నేను స్పూన్తో తీస్తున్నాను. చిన్న రోకలు కదా, అందుకే కొంచెం రావట్లేదు అది. మళ్ళీ ఇంకొంచెం వాటర్ పోసుకొని స్పూన్తో ఒకసారి మొత్తం కలిపేసి ఇలా కింద అడుగున అంటుకున్నది మొత్తం స్పూన్తో అటు ఇటు కలిపేస్తున్నానండి. అన్నీ బాగా కలిసేలాగా కలిపేసి మళ్ళీ ఇంకొన్ని వాటర్ పోసుకొని దంచుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మనకి జ్వరం వచ్చినప్పుడు నోటికి ఏమీ తినాలని ఉండదు కదా, అలాంటప్పుడు ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి కొంచెం చింతపండు వేసుకుందాం. చింతపండు వేసుకొని బాగా దంచుకోవాలి, చింతపండు నలిగే వరకు. మనకి ఏమైనా తినాలని లేనప్పుడు, జ్వరం వచ్చినప్పుడు, లేదంటే ఇంట్లో ఏం లేనప్పుడు ఇలా చేసుకొని తినండి, చాలా బాగుంటుంది టేస్ట్. సింపుల్గా ఈజీగా అయిపోతుందండి. ఇలా బాగా దంచుకోవాలి, చింతపండు బాగా నలిగే వరకు దంచుకోవాలి. ఇప్పుడు ఇదైతే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు పోపు కోసం అయితే కడాయి పెట్టుకుందాం. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకోవాలి. అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. అందులో కొంచెం మెంతులు వేసుకోవాలి. మెంతులు వేసుకోవడం వల్ల టేస్ట్ ఇంకా చాలా బాగుంటుంది. తర్వాత అందులోకి ఎండుమిరపకాయలు, కరివేపాకు, ఒక 7-8 vellulli రెబ్బలు వేసుకోవాలి. అవి వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత చిటికెడు పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అయిన తర్వాత మనం ఇంతకుముందు దంచుకున్నాం కదా vellulli karam, ఆ కారాన్ని నేనైతే 1 స్పూన్ మాత్రమే వేసుకుంటున్నాను. మా కారం చాలా స్పైసీగా ఉంటుంది కదా, మీరు కావాలంటే 2 స్పూన్స్ వేసుకోవచ్చు. స్పైసీ ఎక్కువ తినేవాళ్ళు 2 స్పూన్స్ వేసుకోవచ్చు, తినని వాళ్ళైతే 1 స్పూన్స్ వేసుకోవచ్చు. నేనైతే 1 స్పూన్ వేసుకొని బాగా ఫ్రై చేసుకుంటున్నాను. తర్వాత ఇందులోకి వేడి వేడి అన్నం వేసుకుంటున్నాను. మీరు కావాలంటే నైట్ మిగిలిపోయిన అన్నం లేదా ఈవినింగ్ మిగిలిపోయిన అన్నం కూడా వేసుకోవచ్చు. వేసుకొని బాగా కలుపుకోవాలి, కారం బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇంట్లో ఎటువంటి కూరగాయలు లేనప్పుడు ఒకసారి ఈ vellulli కారాన్ని ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇందులో కొంచెం నెయ్యి వేసుకొని బాగా కలుపుకోవాలి. నెయ్యి వేయడం వలన టేస్ట్ ఇంకా బాగుంటుంది. తర్వాత అందులో రుచికి తగినట్టు ఉప్పు వేసుకోవాలండి. నాకైతే సాల్ట్ కొంచెం తగ్గినట్లు అనిపించింది, అందుకే ఇంకొంచెం వేసుకున్నాను. vellulli కారంతో talimpu Annam అయితే రెడీ అయిపోయిందండి. ఇలా పైనుండి నెయ్యి వేసుకొని తింటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. నా వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.